Kathasravanthi.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ చరిత్ర చెప్పిన కథ వీర గున్నమ్మపురం. రచన శ్రీ జీవి శ్రీనివాస్, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ జీవి శ్రీనివాస్ గారి నివాసం విజయనగరం. చేస్తున్నది ఒక ట్రాక్టర్ డీలర్షిప్లో జనరల్ మేనేజర్ ఉద్యోగం. చదువుకున్నది బీకామ్, ఎంబీఏ, ఎంఏ తెలుగు. చదువుతున్నది జీవితాన్ని. తిలక్ కవితలు, కథలు అత్యంత ఇష్టం. రాయడం కన్నా చదవడమే ఇష్టం. ప్రతిరోజు ఒక కథ చదువుతారు. భావకవిత్వం కలం పట్టిస్తే సామాజిక కథలు నడిపించేయి. సామాజిక, హాస్య, సరస, క్రైమ్, చారిత్రక లేఖా కథలు రాశారు. మొదటి కథ నీ కౌగిలిలో ఉదయం వీక్లీలో ప్రచురించబడింది. హూస్టన్ పోటీలోనూ, కెనడా తెలుగుతల్లి పోటీల్లోనూ మరియు జాగృతి సహరి అంతర్జాల పత్రిక పోటీల్లో కథలు ఎన్నికయ్యాయి. ప్రస్తుతం చరిత్ర చెప్పిన కథలు అనే సిరీస్ రాస్తున్నారు. మ్యాజిక్, హిప్నటిజంలో ఒకప్పుడు స్టేజ్ షోలు ఇచ్చారు. ఇప్పుడు వారి కథల్లో మ్యాజిక్ చేసి పాఠకులను హిప్నటైజ్ చేస్తున్నారు. పాఠకుల అశేష ప్రశంసలే సన్మానాలుగా ముందుకు సాగుతున్నారు. కథా సాహిత్యంలో వీరు చేసిన కృషికి గాను గిడుగు జాతీయ పురస్కారం 2025 అందుకున్నారు. అస్త్ర విద్యల యందు ఆరి తేరాలి, శాస్త్రాన్ని చేబూని సాము చేయాలి, ఝాన్సీ వలె పోరాడి కీర్తి తేవాలి, గున్నమ్మ వలె నిలిచి గుండెలీయాలి. 1940 ఏప్రిల్ 1వ తేదీ, సమయం ఉదయం 11 గంటలు. బావో, ఊర్లోకి జమాన్లో చేసినారు ఆయాసపడుతూ పరుగు పరుగును వచ్చి చెప్పాడు 10 ఏళ్ల గుంటడు. 2 రోజుల నుంచి ఇటువంటిదేదో జరుగుతుందని ఊహిస్తూ ఆలోచనలో తలములకలై ఉన్న రైతులు గభాలను లేచి ఊరు వైపు నడిచారు పొలాల నుండి. శ్రీకాకుళం జిల్లా మందస దరిలోని ఓ మోస్తరు ఊరు గుడారి రాజమణిపురం. పక్కనే పారుతున్న సునాముది ఏరు. కష్టపడడం మాత్రమే తెలిసిన జనాలు, కూసింత దూరంలోనే మందస, ఆ వెనుక విస్తారమైన అటవీ ప్రాంతం. మనం అనుకుంటున్నదే అయ్యింది. ఆ దివాన్గోడు పోలీసుల్ని కలెక్టర్ని తెచ్చేస్తాడని అనుకున్నాం, అదే జరిగిపోనాది. ఊర్లోనికి నడుస్తూ పెద్దాయన అంటున్న మాటలకు, దాదా, మొన్న జరిగిన గడబడకు చుట్టుపక్కల ఊర్ల రైతులకు మనోళ్ళందరికీ ఏదైనా జరిగితే వెంటనే పారరమ్మని కౌరేటేశాం కదా, అందుకే చిన్నోడు అప్పుడే పక్కూరికి ఉరుక్కుంటూ పోయాడు జమాలను జట్టుగా వచ్చారని చెప్పడానికి.
అసలు మొన్నే వాళ్ళు మన లోపలేసేయాలని వచ్చారు. మన రైతులందరూ గట్టిగా నిలబడేసరికి దెబ్బకి తోక ముడిచి వెళ్ళిపోయారు గుంట నక్కనాయాళ్ళు. అవునరా అయ్యా, మొన్నేటైనాది? నా నీ పొద్దే కదా మా అమ్మి సూపుకొచ్చాను. ఏటేటో శవును పడటమే. నువ్వు చెప్పరా దద్దా, నువ్వు ఉన్నావు కదేట ఆ రోజు. అదో పెద్ద కథరా, పొన్నూరోడివి, నీకు చెప్పాల్సిందే, మీలో కూడా మార్పు రావాల్సిందే. నువ్వే చెప్పు, మనకు కర్ర కంప ఎంత అవసరమో పొయ్యిలోనికైనా, పెడక మీదకైనా, దువ్వారాలకైనా, నాగలికైనా, కాడికైనా. అంతెందుకు, కలప లేకపోతే ఇంత గూడేసుకోగలమా? అవును, ప్రతి ఏడాది కోతలయ్యాక మన చుట్టుపక్కల ఊరోరందరం ఎద్దుబళ్ళు వేసుకుని అడవికి వెళ్ళి కలప కొట్టుకొచ్చేవారం. 2 ఏళ్ల క్రితం జమీందారి చేతికి రాగానే జమీందారు బాబు ఏటన్నాడు? మరి ఏటయ్యిందో అందరికీ ఏరికే కదా. ముందేడు కరువు, ఆ మారేడు పెద్ద గాలోన, ఒక్క గింజైనా కళ్ళ చూసామా? గద్దెకిన కుర్ర జమీందారికి మొరెట్టుకున్నాం కదా, ఏటన్నాడు? అలాగే గాలోన వచ్చిన సంవత్సరానికి శిస్తు కట్టొద్దని హామీ అన్నాడు కదా, కానీ ఏటైనాది? ఠూ! తుపుక్కును ఉమ్మేసి చేతిలోని కర్రపై వేళ్లు బిగించాడు దద్ద. 1934 నుంచి కోర్ట్ ఆఫ్ వార్డ్స్ పాలనలో ఉన్న మందస జమీ 1939 మే 9వ తేదీ నాడు యువకుడైన జగన్నాథరాజమణి ఏలుబడిలోనికి వచ్చింది. సరికొత్త జమీందారుకు కొత్త దివాన్గా రామకృష్ణదేవ్ నియమించబడ్డాడు. 1937, 1938 సంవత్సరాలలో పంట నష్టపోయి శిస్తులు కట్టలేకపోయిన రైతులకు బాకీ ఉన్న శిస్తుల్లో రూపాయికి 8 అణాలు మినహాయింపు హామీ లభించింది. గాలివాన సంవత్సరానికి శిస్తు కట్టక్కర్లేదు అని కొత్త జమీందారు హామీ ఇచ్చారు. కానీ జమీ అధికారులు ఒక మెలిక పెట్టారు. 1937 సంవత్సరానికి శిస్తులు మొత్తం కట్టిన వారికే ఈ మినహాయింపు అని. కారణం, అప్పటికే జమీ ఆర్థిక నష్టాల్లోనికి అడుగుపెడుతోంది. రైతులకు జమీందారికి జరిగిన రాజీని దివాన్ రద్దు చేస్తూ ఒక ప్రకటన చేశాడు. శిస్తు బాకీలు చెల్లించిన వాళ్లే అడవికి వెళ్లి కలప తెచ్చుకోవచ్చు. ఒరే నువ్వే చెప్పు, కష్టాల్లో ఉన్న మా రాజా అంటే మరి రెండు తనమన్నాడు. ఇదేం న్యాయం? ఇదిలా ఉంటే అడవిలో కర్ర కొట్టి తెచ్చుకోవాలంటే రూపాయి పావలా కట్టాలా? చిన్న సీటి ముక్క ఇచ్చేవాళ్ళు. ఫారెస్ట్ వాళ్ళకి అది చూపించినా దొంగ నా కొడుకులు ఒకటో రెండో అణాలు లంచం దొబ్బేవాళ్ళు. తూ, వాళ్ళది ఒక బతికైనా రకతం పీల్చే జలగలు. అదే పక్కన బుడార్ సింగ్ అడవిలో అయితే 8 అణాలే కట్టాలి. మన జమీలోనే ఈ పీడింపులు. ఎక్కడ 8 అణాలు, ఎక్కడ రూపాయి పావలారా? అందుకే అందరము బుడార్ సింగ్ అడవి నుంచే కలప కొట్టుకుని తెచ్చేటోళ్ళం. ఫారెస్ట్ వాళ్ళు సీటీ సూప్ అని అడిగి తీసుకుని సింపి జల్లేసేవాళ్ళు. మళ్ళా సీటు సూప్ అనేవాళ్ళు. ఒక అమ్మకు అబ్బకు పుట్టలేదు కావాలో. ఈ కలప బురిసింగిది కాదు, మందస రిజర్వ్ ఫారెస్ట్లోది అనే తరకాసెట్టి పందికొక్కుల్లా నంచాలు మెక్కేటోళ్ళు. పోనీలే, అక్కడి నుండి ఊర్లోకి వస్తుంటే మరొక తంట. బళ్ళు వచ్చే దారి జమీందారి కోట ముందు నుంచే. జమీ ఉద్యోగులతో మా పెద్ద ఇదిగా ఉండేది. ప్రాణానికి ఒక్క సిక్క ఏటి ఎన్నని చెప్పాలి.
దద్ద గబగబా నడుస్తూనే ఊరికి వచ్చిన చుట్టానికి అన్నీ చెప్తున్నాడు. ఈ జమీ ఉద్యోగులు అసలు మనుషులే కాదే, రాక్షసులు. జమీందారు రావణాసురుడు అనుకో, శిస్తు చెల్లించకపోతే ఎలా హింసెడతాడో తెలుసా? కోటలో బంధించేసి టేకు చేప తోక ఉంటుంది కదా, సన్నగా పొడుగ్గా, ఆ తోకలతో ఒళ్ళు సీరేసేవాళ్ళు. రకటం ఏరైపోయేది. నీటి తొట్టిలో జలగలేసి అందులో ముంచేసేవాళ్ళు. అమ్మో, వినడానికే భయంకరంగా ఉంది. ఇంకా సానా ఉన్నాయి. శిస్తు కట్టిన రైతులు చేతులు వెనక్కి ఇరిసి కట్టేసి బుర్రపైన నిండుగా ఉన్న పేడ తట్టెట్టి నీళ్లు పోసి ఆ పేడ కరిగి ఒళ్ళంతా కారుతుండగా ఊరంతా తిప్పేవాళ్ళు. నయ్యాల్ది ముక్కలు ముక్కలుగా నరికేయాలని. కళ్ళు ఎరిపెక్కే దద్దకు. చాలా ఘోరం. అవును, మరేటి చేశారు మొన్న, అది చెప్పనే లేదు, ఆతృతగా అడిగాడు చుట్టం. 5 రోజుల క్రితం పలాసలో రైతు సభల్లో చెప్పారు, మన రైతులందరూ ఎలా దగపడిపోతున్నామో, దోపిడీదారులు ఎలా మనల్ని కంబారీలుగా ఉంచేస్తున్నారో. నిజం చెప్తున్నా, సభకెళ్ళి వచ్చాక ప్రతి ఒక్కరి రకటం సర్ర జర్రిగొడ్డులో పరుగులు తీస్తోంది. ఇన్నాను సభల గురించి. తాడో పేడో తేల్చేసుకోవాలని అందరం ఓ మాట అనుకున్నాం. రిజర్వ్ నుండే కలప కొట్టుకొని రావాలని సుమారుగా 70 బళ్లతో రుక్కు మెట్ట వైపు కొంతమంది, మామందరము దక్షిణ వైపున రామరాయకొండ రిజర్వ్కి వెళ్ళి బళ్ళు పట్టనంత కలపేసుకుని వస్తున్నాం. ఎప్పట్లోనే కోట దగ్గర బళ్ళు ఆపారు ఉద్యోగులు. రిజర్వ్లో కలపంటారు వాళ్ళు, కాదంటాం మామందరము. మాట మాట పెరిగినది. కోట సిబ్బంది ముందున్న బళ్ళ పశువులు పలుపులు నిప్పిపోయారు. అంతే, ఇక చూడాలి. మాకందరికీ అప్పటికే ఉడుకుతున్న రకటం పొంగిపోయింది. గొడ్డళ్ళు ఒట్టుకొని వాళ్ళని సితక బాధేశాం. చూడాలు రే, కచ్చరలో ఉచ్చపోసుకుని లగెత్తుకుని పోయి కోట దువ్వారాలు బిగించేసుకుని దాక్కున్నారు. అప్పటి వరకు ఉన్న భయం పోయి మాలో ఏదో తెలియని ధైర్యం వచ్చింది. అబ్బా, మీకు సానా ఉందిరా, మెచ్చుకోలుగా అన్నాడు చుట్టం. కర్రలు ఎవరింటికి వాళ్ళని తెచ్చేసుకుని దాచుకున్నాం. మొన్నేటయిందో ఈను, మా తిరుగుబాటుతో ఎర్రెక్కిపోయిన దివాను మా ఊరి మీద ఇన్స్పెక్టర్ను, ఇద్దరు పోలీసు వాళ్ళను, జమీ జమాలను, తాలూకా మెజిస్ట్రేట్ను తోలాడు. ఊరంతా సోదాలు చేయబోయారు. కానీ ఊరందరం గుమికూడి జమీందారి దుర్మార్గాలకు వ్యతిరేకంగా బలంగా అరవసాగాం. సోదాలను అడ్డుకున్నాం. ఊరంతా పగిలే అగ్గిపర్వతంలో తయారైంది. గట్టు దిగి దుక్కి మెడిలో నడవసాగారు. వాళ్ళు కర్ణి కరణాలను అడిగి మాలో కొంతమంది పేర్లు రాసుకున్నారు. గొర్రె కన్నయ్య, గొర్రె చంద్రయ్య, నెయ్యిల మంగులు, గూడేన అప్పయ్య, గూడేన నరసింహులు, గొర్రె దాలిబందు, గొర్రె జంగమయ్యలపై కేసులు కట్టారు. ఊరందరూ కోపాలు చూసి అరెస్టు చేయడానికి జంకి బలం సాలక వచ్చిన దారి పట్టారు. ఎంత గుండె ధైర్యం మీ ఊర్లో వాళ్ళకి! అది గుండె ధైర్యం కాదు, అణిచి ఉన్న గుండె మంట. సమయం వచ్చింది, బయటకు పొంగింది. మంది బలం ఏంటో మాకు బాగా తెలిసింది.
వెళ్ళిపోయినోళ్ళు ఊరక ఉండరని, మళ్ళా గుంపుతో వస్తారని అందరం అనుకునే చుట్టుపక్కల అన్ని గ్రామాలకు కౌరెట్టాం. ఏదైనా జరిగితే అందరం కలిసి రావాలని. ఇప్పుడు తెచ్చుకోకుంటే మరెప్పుడు స్వతంత్రం తెచ్చుకోలేము, అడవులు మనవవుతాయి, కలెక్టర్ వచ్చినా గడమేయ్యాలా అని కుంటికోట, పుచ్చపాడు, పితాతోలి, డబారు తిరిగి ఎరుకపరిచాం. అందరూ సిద్ధంగా ఉన్నారు. మొన్న జరిగిన దానికి ఇప్పుడు పోలీసోళ్ళు, జమీ వాళ్ళు మాలావు మంది దిగిపోనారు. పద, మాటల్లో ఊర్లోకి వచ్చేశాం. అడవి జంతువులు ఊర్లోకి వచ్చినట్టు ఊరంతా గందరగోళంగా ఉంది. తులసి పీన దగ్గర సబ్ కలెక్టర్, సర్కిల్ ఇన్స్పెక్టర్, ప్రభుత్వ ఉద్యోగులు, జమీ బంట్రోతులు చాలా చాలా మంది గుమికూడున్నారు. సోదాలు జరిగాయి. కర్రలు దొరికాయి. పర్మిట్ లేని కర్రలన్నీ ఒకచోట పోగేశారు. ఇవి రిజర్వులోంచి కొట్టుకొచ్చినవే కదా? కావు, ముక్త కంఠంతో అరిచారు రైతులు. అయితే చీటీలు చూపించండి, గద్దించాడు అధికారి. ఫారెస్ట్ గేట్లు సీటీలు చూపించాక వాటి అవసరం ఏంటని చింపేశాం. గొడవ పెద్దదవసాగింది. పక్క ఊర్లకి దావారణంలా పాకింది. సొంతూరు రాజపురంలోనే పనిచేసుకుంటున్న గున్నమ్మకు చేరింది. 26 ఏళ్ల గున్నమ్మ చామన ఛాయతో వరిగడ్డి తగిలి కన్నుపోగా మిగిలిన ఒకే కంటితో లోకాన్ని లోతుగా పరిశీలిస్తోంది. ఊరందరూ చుట్టాలే గున్నమ్మ మంచి మనసుకు. అక్క రాయే, గొడవ గొడవగా ఉందట, పోదాం పదా కేకేసింది గున్నమ్మ పక్కనున్న ఆడవాళ్ళని. అక్కడంతా దొమ్మిగా ఉంటుంది, ఎలాగే మరి? నేనున్నాను కదా, భయన్నేదే, అప్పుడే మర్చిపోనావా? 2 ఏళ్ల క్రితం కొంకడ పుట్టి ఊర్లో ఏటైనదో జప్తు పేరు చెప్పి ఆడవాళ్ళని మానభంగం చేయబోయారు కదేటి ఈ పోలీసోళ్ళు, జమ్మి వాళ్ళు. బెడ్డ గడ్డ పార గుణపం ఉట్టుకొని రైతులు, ముఖ్యంగా ఆడవాళ్ళందరూ ఎంట పెట్టి కొట్టారు. పరుగులు తీశారు ఈ ముదనష్టపోళ్ళు. ఈ పాలి మనూరు పైకి వచ్చారు, రాని చూసుకుందాం, వీళ్ళ అన్యాయాలు ఇంకెంతకాలమో. మగవాళ్ల సాటిగా పనులు చేసే గున్నమ్మ వైపు అభిమానంగా చూసింది పక్కావిడ. ఆడవాళ్ళనందరినీ కేకేస్తూనే 3 సోలల వర్రగుండ కొంగు కట్టుకుంది. అందరూ కలిసి గొడవకు దగ్గరికి చేరుకున్నారు. అప్పటికే మొన్న కేసులు కట్టిన రైతులు చేతులకు బేడీలు వేశారు. వారిలో గూడైన అప్పయ్య 70 సంవత్సరాల ముసలివాడు, ఊర్లో పలుకుబడి స్తోమత కలిగినవాడు. ముసలాన్ని కూడా పట్టుకుపోతున్నారే, మీరు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? రైతులు ప్రశ్నల వర్షం, ఆడవాళ్ల కేకలు వేయసాగారు. బేడీలు వేసిన రైతులతో పోలీసులు రాజమణిపురం ఊరి నుండి మందస రోడ్డు వైపు నడవసాగారు. అక్కడ 3వ నెంబర్ మైలురాయి వద్ద వారి మోటారు బండి నిలిపి ఉంది. అక్కడే ఉన్నాడు మందస ఎస్టేట్ పాలనాధికారి రాంప్రసాద్. పోలీసులు వెనుక ఆడ మగ పిల్ల పీచు నెమ్మదిగా మందస రోడ్డును ముట్టడించసాగారు. సోమవారం మందస సంతకు ఆ రోడ్డును వెళ్లే జనాలు కూడా తోడయ్యారు. విషయం తెలుసుకుని అగ్గిమీద గుగ్గిలం అవుతున్నారు. మందస రోడ్డుకు చేరుకున్న పోలీసులు అరెస్టు చేసి తెచ్చిన రైతులను మోటారు బండిలో కుక్కేసి బండి స్టార్ట్ చేశారు. బండికి అడ్డంగా రైతులు ప్రజలు పడుకున్నారు. వారిని అడ్డు తొలగించే పనిలో పోలీసులు ఉన్న హడావిడిలో బండిలో ఉన్న రైతులను బయటికి లాగి జనాల్లో కలిపేశారు గ్రామస్తులు. అది గమనించిన పోలీసులు అతి కష్టం మీద 5గురిని పట్టుకున్నారు. చీమల పుట్ట పగిలినట్లు జనం, కనుచూపు మేర జనం, రోడ్డంతా జనం, పొలాల్లో జనం, చెట్టు పుట్ట గట్టు గుట్ట అంతటా జనం. మధ్యాహ్నం 2 దాటిపోతోంది. ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చి చేరుతున్నారు. విషయం తెలిసి అక్కడికి వచ్చిన నాయకులు కోపంతో ఊగిపోతున్న రైతులకు నచ్చజెప్పి అధికారులతో చర్చలు వాదనలు మొదలుపెట్టారు.
అక్కడికి చేరుకున్న గున్నమ్మ కళ్ల ముందు జమీ దుర్మార్గాలు కదులుతూ ఉండగా, అడవులు మీ జమీందారివా, మొక్కేసి నీళ్లేసి పెంచాడా? గున్నమ్మ గొంతు సర్రను దూసిన కత్తిలా ఉంది. గున్నమ్మతో పాటు మిగిలిన అందరూ మాటలతో కలబడిపోయారు. ఏదో చిన్న ప్రతిఘటన ఉన్నా నయానో భయానో అరెస్టు చేసిన రైతులతో మందస వెళ్లిపోవచ్చు అనుకున్న సబ్ కలెక్టర్కి ఊహించని ఈ పీక మీద కత్తిలాంటి గడ్డు పరిస్థితికి ఏం చెయ్యాలో తెలియడం లేదు. ఇప్పుడు మీకేటి కావాలి? నెమ్మదిగా ప్రశ్నించాడు ఎదురుగా ఆవేశంతో ఊగిపోతున్న గున్నమ్మను. మా రైతులను విడిచిపెట్టండి, లేకపోతే ఇక్కడి నుండి కదలనీయం. ముక్కు సిరాలు అదిరిపోతూ ఉండగా కుడి చేతి చూపుడు వేలు చూపించింది. చూడమ్మా, నా కూతురు లాంటి దానవు, ఈ గొడవలొద్దు, అడ్డు తొలగండి. సరికొత్త ఎత్తుతో సబ్ కలెక్టర్ శివంగిలా కలబడిపోతున్న గున్నమ్మను చూస్తూ అన్నాడు. మేము మీ ఇంటి బిడ్డలమే అయితే మా వాళ్ళందరినీ విడిచిపెట్టండి. మేమేమీ తీసుకెళ్లి సంవత్సరాలు ఉంచేస్తామా? కోర్టు విచారణ చేసి జరిమానా వేసి కొద్దిగా శిక్ష వేస్తాం. తేనె పూసిన కత్తి మాటలు గున్నమ్మ దగ్గర పనిచేయలేదు. అయినా అడవికి శిస్తు కట్టమంటున్నాడు మీ రాజు. పక్కా అడవి కంటే రెట్టింపు పన్ను. మీ రాజు ఏమైనా అడవిలో గొప్పు తవ్వాడా? ఆవేశంతో ఊగిపోతున్న గున్నమ్మకి సమాధానం చెప్పలేక తడబడ్డారు అధికారులు. పోనీ ఒక పని చేద్దాం, ముందు శిస్తు కట్టి మీ వాళ్ళని విడిపించుకోండి కలెక్టర్ అన్నాడు. లేదు లేదు, ఇప్పుడే ఇక్కడే విడుదల చెయ్యాలి. మేమెందుకు మందస్స రావాలి? చేతులు బిగించి అడిగింది గున్నమ్మ. అవును, మేమెందుకు మందస్స రావాలి? ఇడిచిపెట్టేది ఏదో ఇప్పుడే వదిలేయండి. రైతు యువకులందరూ చేతిలోని సాముకర్రలు నూపుతూ ఏకకంఠంతో అరిచారు. వాదనలు పెరగసాగాయి. పోలీసుల అధికారుల మోటారు బండి కదిలే పరిస్థితి కనపడడం లేదు. చిన్న నిప్పురవ్వ అడవి అంతా అల్లుకున్నట్టు వీరి వాదనలో చుట్టుపక్కల గ్రామాల రైతులు కూడా తోడయ్యారు. రైతులు తగ్గడం లేదు, అధికారులు వినడం లేదు. మార్పు పద్మనాభం, శ్రీపాద జగన్నాథం, మహంత నారాయణ లాంటి నాయకుల మధ్యవర్తిత్వంతో మధ్య మార్గంగా అక్కడే జామీన్ ఇవ్వడానికి, ఆ జామీను కూడా ఆ నాయకులే ఇవ్వడానికి, రైతులను వదలడానికి ఒక ఒప్పందం కుదిరింది. జామీను కాగితాలు రాశారు. అప్పుడు అడ్డుపనులు వేశాడు అక్కడికి వచ్చిన దివాన్. ఇప్పుడు రైతులను వదిలితే జమీందారి పెత్తనం పోయినట్లే. రైతులకు కొమ్ములొచ్చి ఇక నుంచి అడవిని ఆక్రమించి శిస్తులు కట్టడం మానేస్తారు, జమీ ఆదాయం పడిపోతుంది అన్న ఆలోచనలతో వారిని వదలడానికి వీల్లేదు, జామీన్ ఇవ్వడానికి వీల్లేదు గట్టిగా కేకలు వేశాడు. అంతా సద్దుమణుగుతుందనుకునే సమయంలో దివాన్ మాటల కోపంతో ఊగిపోయిన ఒక రైతు జామీన్ కాగితాలు చింపి గాలిలోకి ఎగరేశాడు. అధికారుల కోపం తారాస్థాయికి చేరింది. పరిస్థితి మళ్లీ చేయి దాటిపోయింది. నేను చెప్పింది మీరు వినాలా? మీరు చెప్పింది నేను వినాలా? సబ్ కలెక్టర్ కోపం పతాక స్థాయికి చేరుకుంది. తోపులాట చోటు చేసుకుంది. ఆడ మగ చూడక పోలీసులు జమీ బంట్రోతులు మీదపడి తొయ్యసాగారు. బేడీలతో ఉన్న రైతులను తప్పించడానికి యువకులు లాక్కెళ్లసాగారు. పోలీసులు తమ చేతులకు పని చెప్పారు. కొంగున కట్టిన వర్రగుండ తీసి పోలీసుల కళ్ళలోనికి విసిరింది గున్నమ్మ. సూటిగా కళ్ళలో పడిన కారంతో చచ్చాను రే! ఒక్కసారిగా బాధతో హాహాకారాలు చేశారు పోలీసులు. మరోసారి గుప్పిటి నిండా గుండ తీసి వాళ్ల ముఖాలపై విసిరింది. రెండు చేతులతో ముఖాలు కప్పుకుని కాళ్లు వెళ్లే వైపు పరుగులు తీస్తున్నారు పోలీసులు. ఇదే అదనుగా బేడీలతో ఉన్న రైతులు పారిపోయారు. సబ్ కలెక్టర్తో వాదించడం, ఇప్పుడు ఆవేశంతో రెచ్చిపోతున్న గున్నమ్మను అణిచితే గాని లాభం లేదని ఒక పోలీసు తుపాకీ మణంతో గున్నమ్మ గుండెలపై పొడిచి వెనక్కి నెట్టాడు. వెల్లకిలా పడిపోయింది గున్నమ్మ.
గుండెలపై చేయి వేసినట్లే భావించి అవమానం భరించలేకపోయింది. బంతిలా పైకి లేచింది. శివంగలా ఎగిరి ఆ పోలీసు గుండెలపై కాలితో తన్నింది. ఆ ఘట్టం చూసిన రైతులలో, ఆడవాళ్లలో ఒక్కసారిగా తెలియని ఉద్రేకం నిలవనివ్వలేదు. అంతే, ఒక్కసారిగా నిప్పు రాజుకుంది. కట్టలు తెంచుకున్న ఆవేశ సాగరమయ్యారు రైతులు. పరిస్థితి చేయి దాటిపోతోంది అని గమనించాడు సబ్ కలెక్టర్. సాయంత్రం 6 అవుతోంది. జరిగే దారుణం చూడలేక లోకం చీకటి ముసుగు కప్పుకోవడానికి సిద్ధమవుతోంది. దివాన్ కనుసైగతో డిఎస్పీ ఫైరింగ్కు ఆర్డర్ వేశాడు. పోలీసులు తుపాకుల కళ్ళు తమను ప్రతిఘటించి వాదనలు చేసిన వారిపైనే ఉన్నాయి. గున్నమ్మ తిరుగుబాటుతో అసహనంతో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవేశంతో రివాల్వర్ తీసి గురిపెట్టి కాల్చాడు. జివ్వున రక్తం పైకి చిమ్మింది. రక్తంతో తడిసిన నేల గుండె బద్దలయ్యింది. ఆకాశం ఎరుపెక్కి దుఃఖంతో నల్లబడిపోయింది. ప్రశ్నించే గొంతుకు మూగబోయింది. ఒంట్లో దిగబడిన గుళ్లతో ప్రాణాలు వదిలింది గున్నమ్మ. జనాల్లో కలకలం రేగింది. పోలీసులు కాల్పులు జరపసాగారు. రైతులు దుక్కిమడిలోని బెడ్డలు బడితలతో తిరగబడ్డారు. పోలీసులను అధికారులను చావబాదసాగారు. కాల్పులు ఉద్ధృతమయ్యాయి. గుంపు చెల్లాచెదురైంది. పగిలిన తలలు, కూలిన ఆశలు, నెత్తుడి చారలు, విరిగిన లాఠీలు మాత్రమే మిగిలాయి. గున్నమ్మతో పాటు గొర్రె జగ్గయ్య, కర్ర కళియాడు, గుంట చిన్ననారాయణ అక్కడే చనిపోయారు. తీవ్ర గాయాలైన గుంట చక్రపాణి మందస ఆసుపత్రిలో చనిపోయాడు. చాలా మందికి చేతుల్లోంచి గుళ్ళు దూసుకుని పోయాయి. వీరితో పాటు దొడ్డాల రంగారావు PC 648 కూడా తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చనిపోయాడు. చాలామంది పోలీసులు కూడా గాయపడ్డారు. అన్యాయాలకు వ్యతిరేకంగా ఒక సామాన్య స్త్రీ చేసిన తిరుగుబాటు, ప్రాణత్యాగం చరిత్రలో నిలిచిపోయాయి. శ్రీకాకుళం జిల్లా రైతాంగ పోరాట చరిత్రలో అరుణతారగా నిలిచిపోయింది గున్నమ్మ. గున్నమ్మ త్యాగం మందస రైతాంగం గుండెల్లో నిలిచిపోవడంతో 1988వ సంవత్సరం సెప్టెంబర్ 10వ తేదీ నాడు అప్పటి గవర్నర్ కుముద్బెన్ జోషి గున్నమ్మ వీరత్వాన్ని తెలిపే స్తూపాన్ని గున్నమ్మ ప్రాణాలు వదిలిన చోటనే ఆవిష్కరించారు. గుడారి రాజమణిపురం పేరు మారి వీరగున్నమ్మపురంగా పిలువబడుతోంది. వీరగున్నమ్మపురం గ్రామం మందస మండలం, శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఈ వాక్యాలు 1943వ సంవత్సరంలో శ్రీ ముక్కామల నాగభూషణం గారు రాసిన సామాన్య మాటమ్మా అనే గేయం నుంచి తీసుకోబడినవి. ఈ కథకు సమాచార సేకరణ కీర్తిశేషులు శ్రీ డాక్టర్ కె ముత్యంగారి సునాముది జీవధార పుస్తకం నుంచి. మీరింతవరకు వీరగున్నమ్మపురం కథ విన్నారు. రచన శ్రీ జీవి శ్రీనివాస్, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 2024వ సంవత్సరం సెప్టెంబరు మాసం విశాఖ సంస్కృతి మాసపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి.
ఎప్పుడూ మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.